ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ కష్ట సుఖములవని కలుగుట సహజమే, కష్ట సుఖములవని కలుగుట సహజమే, కష్టమొదవే నేని కలత పడకు, సుఖమునకును పొంగు చొప్పును సరికాదు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప ఓ తెలుగు మానవుడా, ఈ సమాజంలో ప్రతి మనిషికి కష్టసుఖాలు కావడి కుండల వంటివి అని తెలుసుకోవాలి. కావడి కుండల్లాంటివే కష్ట సుఖాలు, అవి సమానము అని ప్రతి మనిషి గ్రహించాలి సుమా. ఈ లోకంలో సహజంగా కలుగుతూ పోయే ఈ కష్టసుఖాలను సమానంగా తీసుకొని అతి జాగ్రత్తగా జాగరూకతతో జీవించినప్పుడే మనిషి వెలుగుమయ లోకం వైపుకు పయనిస్తాడు అని అభిప్రాయం. కష్టం కలిగినప్పుడు మనిషి కలత పడక, కుంగిపోక, అదేవిధంగా సుఖమునకు పొంగిపోయి మనిషి అక్కడే ఒక రకమైన ఆనందముతో ఉండిపోతే సాధించాల్సిన ప్రగతి ఇంకా ఇంకా ఎంతో ఉంది, అది ఆగిపోతుంది అని అభిప్రాయం. కష్టసుఖాలు సహజమని, కష్టం వచ్చినప్పుడు పొంగిపోక, సుఖం కలిగినప్పుడు ఒక రకమైన ఆనందముతో పొంగిపోయి మనిషి సాధించాల్సిన లక్ష్యాలను లేదా జీవిత ధ్యేయాలను ఆ విధంగా ఒక రకంగా వాటిని పట్టుకోవడంలో, అధిగమించడంలో మనిషి మరుగుపడతాడేమో అనేది ఒక భావన. కష్టసుఖాలను కావడి కుండల్లాగా ఒక బ్యాలెన్స్డ్ జీవితాన్ని అలవర్చుకొని మనిషి ఎప్పుడూ పయనించాలి. సుఖవంతమైన జీవితానికి ఒక ప్రణాళికాబద్ధమైన నడవడిక, ఒక జీవన విధానం మనిషికి అవసరము అని ఈ పద్య తాలూకు గొప్ప సందేశాన్ని అందిస్తుంది. మిత్రులారా, ఈ వీడియో లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.